మాకు సహకారం, ఎందుకంటే మమ్మల్ని మధ్యలో ఆపేశారు.
Welcome to
పోలీస్ డిపార్ట్మెంట్ గురించి కూడా ఈరోజు హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తున్నాం. ఆయన ఆ హోదాలో ఉన్నప్పుడు మనకు అపాయింట్మెంట్ దొరికేదే కష్టం. తిక్కారెడ్డి గారు అనౌన్స్ చేసిన మరుసటి రోజే దొరికింది నాకు అపాయింట్మెంట్. నీ పని నువ్వు చేయమన్నాను, నా పని నేను చేస్తాను. ఇది ఎంతవరకు సమంజసం? ఇది
ప్రోగ్రామ్ కమిటీ అనే వాళ్ళు పూర్తి స్థాయి పవర్ మాకే ఉండాలనే ఉద్దేశంతోనే ఇదంతా నడిపిస్తున్నారు అనేది.
ప్రోగ్రామ్ కమిటీ వాళ్ళు ఎందుకు తొలి అడుగు సుపరిపాలన చేయడానికి, అది అయిన తర్వాత సాధికార సంస్థ సారథిగా వేసేదానికి ప్రోగ్రామ్ కమిటీ అంతే. ప్రోగ్రామ్ కమిటీలో నిమ్మల రామనాయుడు ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, పూల నాగరాజు ఉన్నాడు, అందరూ ఉన్నారు. ట్రాక్టర్లు వచ్చిన తర్వాత పూల నాగరాజు మేము ముందుకు పోతామంటే వదిలాం. వాళ్ళంటే వాళ్ళ ట్రాక్టర్లు అంతా వదిలిపించారు సీఏ గారు. సంతోషం, వాళ్లే ముందు పోయన్నాం, ముందు పోయారు. ముందు పోయిన తర్వాత చర్చ కాడికి వచ్చిన తర్వాత మా బండ్లు ఆపేసి ట్రాఫిక్ వదిలారు మధ్యలో. మరి ఇది ఎంతవరకు సమంజసం? నాకు పూల నాగరాజు ఇక్కడ రమ్మని ఫోన్ చేశారు, ఎలా పోవాలి, ట్రాఫిక్ లో ఇరుక్కున్నాం, ఎలా పోవాలి? మేము పోలేకపోయినాం, వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడారో మాకైతే తెలీదు. కానీ ఇది దారుణం. ఎందుకంటే ఒక జెండా అంటే అజెండా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీది ఉంటారు, కానీ వ్యక్తిగత జెండాలు ఉండేది ఎంతవరకు సమంజసం? ఏ ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఒప్పుకోరు దాన్ని. వ్యక్తిగత నేను పెట్టలేనా? నా జెండాలు పెట్టాలంటే రెండు వందల ట్రాక్టర్లు నేను పెట్టలేనా? అది పద్ధతి కాదు. మళ్ళీ వీళ్ళు కూడా వెళ్ళాలి. మళ్ళీ కొంతమంది పూర్ణాలు అన్నాడో లేదో ఆయన ఇన్ఛార్జే అన్నాడంట. ఇన్ఛార్జ్ లేకుండానే తిక్కారెడ్డి గారు అనౌన్స్ చేస్తూనే పల్లా శ్రీనివాస్ యాదవ్ ఫోన్ చేశా, మేమేం అనౌన్స్ చేయలేం, మా తరపు నుంచి ఎటువంటి లేదు, మీరు ఇన్ఛార్జ్గానే ఉంటారు, మమ్మల్ని విశ్వసించండి అని చెప్పాడు. అంత పెద్ద మాట చెప్పాడు. అదే ఆంధ్రజ్యోతి బ్యూరోని కూడా అడిగాను, మాకు ఎటువంటి విషయాలు తెలియవు, మేమైతే కనుక్కున్నాం, మీరే ఇన్ఛార్జ్ అని రోజు మేము ఇన్ఛార్జ్ అని రాస్తామన్నారు. అదే ఈనాడు బ్యూరో అని కూడా రాశాం. ముఖ్యమైన పేపర్లు మా తెలుగుదేశం పార్టీ అవి రెండు. మరి అలాంటి వాడు రాసేటప్పుడు వీళ్ళు ఇన్ఛార్జ్ కదా నేను అంతేందుకు పూల నాగరాజే మొన్న ఒకరికి మార్కెట్ యార్డ్ చైర్మన్ నీ లెటర్ ఇస్తే చేస్తారన్నారు. మరి నా లెటర్ ఎందుకు కావాల్సి వచ్చింది? నా లెటర్ ఎందుకు కావాల్సి వచ్చింది పూల నాగరాజు గారు? నీ లెటర్ ఇవ్వండి వాళ్ళకి అని అన్నాడు. ఇచ్చాను కూడా వాళ్ళకి లెటర్. ఏ వర్గ విభేదాలు లేకుండా అందరికీ కూడా లెటర్ ఇస్తున్నాం. మరి అలాంటివి ఈరోజు ఎందుకు కాదన్నాడు ఆయన విజ్ఞత వదిలి పెడతాం. మేమైతే పార్టీ కోసం కష్టపడుతున్నాం, ఈరోజు పార్టీ కోసం ర్యాలీ చేస్తున్నాం. వ్యక్తిగత అజెండాలు తెస్తే మాత్రం మేము ఒప్పుకోము, మేము వాళ్ళ ట్రాక్టర్ ఎక్కము. ఆయన కూడా వాళ్ళ ట్రాక్టర్ ఎక్కాల్సిన అవసరం లేదు, మా ట్రాక్టర్ ఉంది, దీంట్లో ఎక్కి వాళ్ళు కూడా వెళ్ళండి, లేదా జెండాలు తీసుకోలేండి, మేమే ఎక్కుతాం కదా, ఎక్కుతూనే మళ్ళీ లేపే జెండా ఏంటి పద్ధతి? ఇలా కొనసాగితే ఆలూరు నియోజకవర్గంలో చాలా వరకు ఇబ్బందే ఖచ్చితమైన. నేను చెప్పను, నా నోటితో నేను చెప్పను, ఎందుకంటే ఆయన ఒక అబ్జర్వర్, ట్రాలీ పెడదాం, అందరు ఎక్కుదామని చెప్పాలా? నేను ట్రాలీ ఎందుకు పెట్టాను? ఎన్ని ట్రాక్టర్లు ఒక ట్రాక్టర్ ట్రాలీ ఎందుకు తీసుకుని పోయినాను? అందరు ఎక్కుతారు లీడర్లు. ఇప్పుడు మహిళా కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ ఉంది, ఆమె ఎక్కడ ఎక్కుతుంది? ట్రాక్టర్ సైడ్ కూర్చుంటుందా? ఏమనైతే ఏం చెప్పి ట్రాక్టర్లు మేమంతా నిలబడతాం, నడిపే రైతులు నడుపుతుంటారు. మేము ఇక్కడ ఏమో ప్రెస్ మీట్ పెట్టాము, డీజే పెట్టాం. వాళ్ళ దగ్గర డీజే లేదు, మైక్ సిస్టమ్ లేదు, ఏం లేదు. ఎంతవరకు సంబంధించింది మనం మీరు కూడా చాలా ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకంటే తెలుగుదేశం ప్రతిసారి ఓడిపోవడానికి ఏం కారణం అనేది మీకు నాకన్నా మీకు ఎక్కువ తెలుసు. ఎందుకంటే ఇక్కడ వర్గ విభాగాలు సృష్టిస్తున్నారు మళ్ళా రోజు రోజుకి. నేను ఎవరు వచ్చినా కాదనను, కానీ ఈ అవసరమా ప్రత్యేక జెండా పెట్టేదేమో వ్యక్తిగత జెండా పెట్టేమో చెప్పండి, మీరు నిజంగా చెప్పండి విలేకరులందరూ, వ్యక్తిగత జెండా గవర్నమెంట్ ప్రోగ్రాం పెట్టేది అవసరమా? ఇది వర్గాలు సృష్టించినట్లేదా మేము ఇంతలో ట్రాక్టర్లు తెచ్చామని?
ప్రెస్ మీట్ లో పూర్ణారావు గారు విరోధి కూడా ఇన్ఛార్జ్ గారు.
నేను ఇన్ఛార్జ్ లేకుంటే నన్ను పలానా వాళ్ళకి పక్కన ఒకరు కూర్చో ఇంకొకరు కూర్చుంటారా? ఇంకా లీడర్లు ఉన్నారు సీనియర్, అందరి కోసమే ట్రాక్టర్ పెట్టాం. దానికి పచ్చగా పచ్చ జెండాలే కట్టాం, పచ్చదే కట్టాం, ఏ ఒక్క వ్యక్తిగతంగా కట్టలే. మన బ్యానర్లు కూడా అన్నదాత సుఖీభవ బ్యానర్లు కట్టాం చుట్టూ, వాళ్ళ కోసమే తీసుకెళ్ళాం. అది ఎక్కకుండా ఆయన స్వతహాగా ఒక ట్రాక్టర్ తీసుకుని ఎక్కి దాంట్లో ఇద్దరు అవతల ఇవతల జ్యోతమ్మ ప్రసాద్ ఉండే జెండా ఎత్తితే యువతలు వీళ్ళేమనుకుంటాం, ఏమైనా నేను అక్కడే ఎక్కితే ఎక్కువ తక్కువ ఏమైనా గలాటైతే ఎవరు బాధ్యులు. రెండు సార్లు ఎక్కాను, రెండు సార్లు ఎక్కాను, మూడోసారి సీఏ వచ్చారు, సార్ మీ వాళ్ళు కంట్రోల్ కావడం లేదు. ఎందుకు కంట్రోల్ కావడం లేదు? ఆ జెండా ఉండే దానికోసం కంట్రోల్. సార్ నేనే దిగి వస్తా, సార్ నేను దిగాను కదా, మా ఆయనకు ఒకటి ఆయన ఒకటి పోవచ్చు కదా, వాళ్ళు ముందు పోయి వాళ్ళ బండ్లన్నీ ఇడిచిపెట్టారు, సరే మీరే బండి మేము నిదానం వస్తామని చెప్పింది. మరి ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
పూర్ణారావు గారే వర్గాన్ని ప్రోత్సహిస్తున్నారు.
అధిష్టానం దృష్టి కూడా తీసుకెళ్తున్నా. ఎందుకంటే ఈ రోజు మమ్మల్ని అక్కడ మధ్యలో ఆపి వీళ్ళని ఇక్కడ మీటింగ్ చేయడం ఎంత సమంజసం? మధ్యలో ట్రాఫిక్ బస్సులు వేయడం ఎంత సమంజసం? మళ్ళీ ఈ రోజు పోలీసులు కూడా ఒక రకంగా మాకు కొద్దిగా ముందుగా సహకరించలేదు, ఆయనకు సహకరించారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? మరి ఇవన్నీ తీసుకుంటూ పోతే నేను ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే పార్టీ కష్టపడి వచ్చేవాళ్ళు వీళ్ళు, అందులో కొంతమంది ఇసుక ఏం చూడు మీరు ట్రాక్టర్కి ఎక్కడ పోతే అంటారు, ఇసుక ఇచ్చేది వీళ్ళదా? ఇసుక వీళ్ళదా? పోనీ అఫీషియల్ గా మాట్లాడాలంటే ఇక్కడ రీచ్ ఉందా? రీచే లేదే. రీచ్ కోసం ఎంత తంటాలు పెట్టి రీచ్ తెస్తున్నాము, రీచ్ అనౌన్స్మెంట్ అయింది, అక్టోబర్ ఒకటి నుంచి రీచ్ టెండర్ చేస్తారు, ఆ టెండర్లో పాల్గొన్న వ్యక్తి రీచ్ వస్తుంది. అది వడగుంద మండలం ఒకటే, ఆలూరు మండలంలో లేనే లేదు. మరి అక్కడ ఇరవై ట్రాక్టర్లు, ఇక్కడ ఇరవై ట్రాక్టర్లు వాళ్ళే ఇసుక తోలుకుంటారంటే ఇసుక ఎంతవరకు తోలుకుంటారు, ఎలా తోలుకుంటారు? నేను కూడా మా వాళ్ళ ట్రాక్టర్ ఇప్పుడే ఒక ఆయన వచ్చాడు మా అర్లమడికి, ఆయన నాగిరెడ్డి ఏడిపోయినాడు ఆయన రెడ్డి అంటే మనం బీసీలో రెడ్డి అని అక్కడ రెడ్డి స్థలం చేస్తారు కాబట్టి నా ట్రాక్టర్ పోతే పదివేలు ఫైన్ వేస్తారని. మరి మీరు ఎవరైతే పోతున్నారో వాళ్ళ ట్రాక్టర్ ఫోటో తీసి ప్రెస్ పెట్టండి, ఇవి ఎలా పోతాయి, మేము పోతే ఎందుకు పట్టుకుంటారండి. దీన్ని నేను కూడా ఈరోజు ఖచ్చితంగా ఈ రోజు నుంచి అదే ఫాలో అప్ చేస్తాం. ఇసుక ఇచ్చేటట్లుంటే అందరికీ ఫ్రీ ఇవ్వాలి, ఇసుక ఫ్రీ అని బాబు గారు చెప్పారు ముఖ్యమంత్రి గారు. అలాంటప్పుడు వీళ్ళు ఎవరు పెద్ద స్థానం చేసేది? దీని మీద ఇక్కడ సీరియస్ గా ఉంటాం. మనం కూడా రీచింగ్ పోతాం రాత్రి, ఎవరైనా పోతుంటే కూడా వాళ్ళు సీజ్ చేస్తారా లేకుంటే మన వాళ్ళు కూడా వదులుతారా? మీరు మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తున్నాను విలేకరిని, మీరు ఎంతసేపు మనకు కూడా ప్ర ప్రజలకు మేలు చేయాలి. ఇప్పుడు రీచ్లో ఇరవై ట్రాక్టర్లు పోతున్నాయంటే వేరే వాడి ట్రాక్టర్ పోతున్నాయంటే పట్టుకుంటారంటే ఎంతవరకు సమంజసం అది? ఈరోజు ట్రాక్టర్ ఇంకా వచ్చాయి, మీరు పోతే ఇసుక నింపం మీకు, లేకుంటే మీరు పోతే ఇసుక ఇవ్వం. ఎవరే ఇసుక ఇచ్చే వీళ్ళు ఎవరు, నింపే వాళ్ళు ఎవరు, ట్రాక్టర్ ఓకే ఎవరు? ఫ్రీ ఇసుక ఎవరింటే ఎవరు తీసుకుని పోవచ్చు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మేమైతే పార్టీ కోసం పనిచేస్తున్నాం, పార్టీ ఎజెండా కింద పనిచేస్తున్నాం. ఈరోజు మేము ఎటువంటి వ్యక్తిగత జెండాలు పెట్టలేదు, పార్టీ ఏదైనా ఆదేశిస్తే అది ప్రోగ్రామ్ చేస్తున్నాం. మరి ఇటువంటి తరుణంలో ఇటువంటి వర్గ విభేదాలు తేట తెల్లారు చాలా దురదృష్టకరం. అందులో ఒక అబ్జర్వర్ గా ఉండి కూడా ఆయన కూడా తప్పిదనే దీంట్లో, ఎందుకంటే బండి ఆయన మా బండి ఎక్కాలి, లేకపోతే వాళ్ళ బండి ఇంకో ట్రాలీ పెట్టారు కదా దాంట్లో ఎక్కువ జెండాలు తీయమని చెప్పు. వ్యక్తిగత జెండా నుండి మమ్మల్ని ఎక్కమంటే బిట్టి నాయుడు కరెక్ట్ మాట్లాడారు అన్న, జెండాలు తిప్పి అట్లయితే వస్తారు లేకుండా తీశారు, మళ్ళీ పెట్టారు, మళ్ళీ తీశారు, అదే పని కదా. ఇంకా ఎక్కువ ముందు పోతే కూడా అదే పని కదా చేసి. మా కార్యకర్తలు ఎవ్వరు ఒప్పుకోలేదు వాళ్ళ ట్రాక్టర్ ఎక్కడానికి. సో మా పని మనం చేసాం, వాళ్ళ పని మనం చేశారు. ముందు అధిష్టానం చూసుకుంటుంది. మీకు అందుకు ధన్యవాదాలు వచ్చి మనకు కోఆపరేషన్ చేసిన దానికి. బ్రహ్మాండంగా ఆలూరు పార్టీ, తెలుగుదేశం పార్టీ మంచి సపోర్ట్ ఉండే పార్టీ ఉంది, నాయకుల వల్ల ఓడిపోతుంది ఇక్కడ. దయచేసి దీన్ని కూడా హైకమాండ్ దృష్టి పెట్టాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు అన్నదాత సుఖీభవ ఫ్యాక్టరీ ర్యాలీ పెట్టాం. మళ్ళా ఆ ర్యాలీకి మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తరఫున దాదాపు రెండు వందల నుంచి రెండు వందల ఇరవై ట్రాక్టర్ల దాకా స్వచ్ఛందంగా వచ్చారు. వాళ్ళేమో ఒక రూపాయి డీజిల్ కడగలే, బాడీ కడగలే. రైతులు వాళ్ళకు రైతుల అకౌంట్లో డబ్బులు పడినాయని సంతోషించి స్వచ్ఛందంగా వచ్చిన రైతులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాం. అదేవిధంగా బ్రహ్మాండంగా ఇక్కడ నుంచి ర్యాలీ బెలగొండ ఆంజనేయ స్వామి దాకా పోయి జరిగింది. మరి అక్కడి నుంచి వాళ్ళ ఇతర నాయకులు, కార్పొరేషన్ చైర్మన్ బొజ్జం ఉన్నారు. వారందరూ మేము ఒక ట్రాక్టర్ ట్రాలీ ఇంటిచ్చి అందులో కేవలం ప్రోటోకాల్ ఎవరైతే ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు, పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు, ఇన్ఛార్జ్ మంత్రి అలాంటి ఫోటో పెట్టాం. ఎవరిది పెట్టినా ఇబ్బంది వస్తుందని. మళ్ళీ అలాంటి ఫోటో పెట్టి ట్రాక్టర్ని ఎక్కాల్సిన పూల నాగరాజు గారు నన్ను బీటీ నాయుడుని ఆయన ఒక ట్రాక్టర్ ఎక్కాడు. మళ్ళీ ఆ ట్రాక్టర్లో వ్యక్తిగత జెండాలు ఉన్నాయి. అది ఎంతవరకు సమంజసం? నేను ఆ వ్యక్తిగత జెండాలు తీయమని చెప్పాను, తీయకపోతే నేను దిగిపోయినా. బీటీ నాయుడు గారు కూడా దిగారు, మళ్ళా తీశారు, మళ్ళా ఎక్కాము, మళ్ళా జెండాలు పెట్టారు. ఇంకా మళ్ళా ఒకసారి దిగే లోపల ఆ వ్యక్తిగత జెండాలు ఉంటే మేము రామని నా అనుకుంటే కార్యకర్తలంతా గౌరవ చేశారు. సరే, ఇది కాదు పద్ధతి, మనం అందరూ కలిసికట్టుగా చేయాలి అని ఆ వ్యక్తిగత జెండాలు తీయమంటే కూడా మళ్ళీ పక్క నుంచి పెట్టి స్టార్ట్ చేశారు. సరే, ఇది ఏమి కాదని సిఐ గారు వచ్చి, గౌడ్ గారు మీ వాళ్ళు ముందు ఉన్నారు, మీరు వస్తే కంట్రోల్ అవుతారని. సరే, నేనే ముందు ఉంటా. అవసరం ఏముంది నా లెటర్ కాపీ కూడా ఉంది, ఈరోజు నేను ఎవరికి ఇచ్చానని మీకు కూడా చూపిస్తా. కానీ అది కొన్ని సీక్రెట్ బహిర్గతం చేయరాదు, సమయం వచ్చినప్పుడు మీకు చూపిస్తా. కాపీ నేను ఒకటి ఒరిజినల్ పెట్టుకుంటాను, ఒకటి వాళ్ళకి ఇస్తాను. మూడు నాలుగు వాట్సాప్ చేసింది ఉంది నా దగ్గర. పార్టీకి పీడిఎఫ్ వేయమని చెప్పాడు, పార్టీకి పీడిఎఫ్ వేసాను, పూల నాగరాజు కూడా పీడిఎఫ్ వేసాను, నా దగ్గర ఉంది. ఎందుకు చెప్పాడు ఇన్ఛార్జ్ కాకున్నప్పుడు? ఇప్పుడు నేను సీఎం ఎన్ని ఫోన్లు వస్తాయి, దాంట్లో ఇన్ఛార్జ్ ఎంత వస్తారు? ఇన్ఛార్జ్ కాకున్నప్పుడు ఎందుకు వస్తాయి? టిక్కారెడ్డి నాలుగో తారీఖు మొన్న వచ్చేసా, ఐదో తారీఖు వచ్చా, ఏ పాత రాసినారు అండి, మొన్న వచ్చా కదా నెల రెండు నెలలు అయినాక, దాంట్లో కూడా ఇన్ఛార్జ్ అని వేస్తున్నారు. హైకమాండ్ నుంచి నువ్వు ఇన్ఛార్జ్ కాదని చెప్తే నిమిషంలో పక్కన కార్యకర్తలా కూర్చుంటాం. ఎందుకంటే పనిచేసే టైం మంది, వీళ్ళు చెప్తే మాత్రం మనం వినము చేయము. హైకమాండ్ నుంచి నువ్వు పక్కన కూర్చోతమ్ముడు, నువ్వు వద్దు అంటే నీకు సెలవు అంటే నువ్వు పక్కన కూర్చుంటా. వీళ్ళన్నీ సృష్టించేది ఈరోజు అవసరమా? మొన్న భూమి పూజకు వచ్చారు, చేసుకున్నారు, అలా చేసుకుంటే మేము వద్దన్న వాళ్ళమా? బస్ ప్రోగ్రాంకి వచ్చారు, చేసుకున్నారు, వద్దన్నమ్మా? ఈరోజు నేను చెప్తా నూటికి నూరు శాతం పూల నాగరాజు గారు తప్పు ఈరోజు. లేకుంటే వాళ్ళు నేను మాట్లాడతా, మా కార్యకర్తలతో మాట్లాడి చెప్తా. మా కార్యకర్తలు కూడా పక్కన కూర్చోమంటారు, అధిష్టానం కూర్చోమంటే మా కార్యకర్తలు కూర్చుందాంలే అని అంటారు. నేను ఒకటే కాదు, నా వెనక మినిమం ఇరవై వేల మంది ఉన్నారు నా వెనక. మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏమనుకుంటున్నారు నాకు అర్థం కాదు. అంటే ఒక బీసీని ఏమన్నా అణగదొక్కాలని ఉన్నారా? అట్లా ఏమన్నా మాకు చెప్పేసారు కదా, మేము పక్కన కూర్చుంటాం కదా.
ఇక్కడ జరిగే సిచ్యువేషన్ పార్టీ అధిష్టానానికి ఒకసారి తీసుకెళ్లారు.
తీసుకెళ్ళాను, నువ్వు నీ పని ఇదేమన్నారు, చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళాను, నీ పని ఇదేమన్నారు. నువ్వు చంద్ర ముఖ్యమంత్రి గారి దగ్గర పోలీసు ఒక ట్రాక్టర్లో నేను, బీటీ నాయుడు, గౌతమ్మ, ఇంకా బొజ్జమ్మని ఎక్కమంటారు. ఆయన ఎక్కలేక ఎట్లా ఎక్కుతారండి? ఒక ట్రైన్లో మడ్గాడి మీద ఎంతమంది విరిగిపోతే కింద పడితే ఆటోలు ఏం చేస్తారు? మళ్ళీ దాంట్లో వెనక జెండా ఎక్కుతారు. ఇంకా.